Hi friends, welcome to my channel. ఇది <clears throat> Sunday కొంచెం అంటే ఖాళీ ఉన్న టైంలో పాపని ఏదో ఒకటి చేసుకోమని చెప్పాము. తను ఓన్గా క్రాకర్ క్రియేట్ చేసింది. అంటే I mean crafts use చేసుకుందనమాట. Cardboard papers ఉంటాయి కదా, చార్ట్స్ యూస్ చేసుకొని చేసుకుంది. సో నాది వచ్చి నాకు చూపించింది. ఇంకా సరే కొంతసేపు వీడియో తీద్దాంలే అనుకున్నాను. అంటే దివాళీ కదా, తను ఓన్గా చేసి చూపించింది అనమాట. చెప్పాను కదండి, మ్యాక్సిమం టీవీ చూసినా కూడా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటుంది తను టైంపాస్కి. ఇంకా నైట్ నేను నిద్రపోయే టైంకి ఈ ల్యాంప్ పెట్టుకొని నిద్రపోతుంది అనమాట. ఇదేమో డిస్టర్బెన్స్గా ఉంటుంది యాక్చువల్గా, కానీ తనకు ఒక 5 మినిట్స్ కావాలనేది, ఏదో చిన్నపిల్లలు కదండి. సో ఒక 5 మినిట్స్ ఉంచి వెంటనే తీసేస్తాను నేను, తనకి నేను త్వరగా పనుకోబెట్టాలని. మ్యాక్సిమం టైం అంటే టైంకి మేము పనుకోబెట్టేస్తానమాట. ఎప్పుడన్నా లేట్ అవుతుంది, ఎప్పుడన్నా నేను హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అట్లా బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు అలా లేట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మ్యాక్సిమం 9 are 9:30 కల్లా బెడ్ మీద పనుకోబెట్టించేస్తాము. ఇంక ఈ ల్యాబ్ని తీసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ వీళ్ళు లేట్గా లేసారు, నేను కొంచెం త్వరగా లేసాను అనమాట. మార్నింగ్ లేసి కొంచెం అన్నీ ఫాస్ట్గా క్లీన్ చేసేసుకున్నాను బయట అంతా. ఇంకా రకరకాల పూలు ఉంటాయి కదండి, మా ఊర్లో కొంచెం తక్కువగానే ఉంటుంది. అంటే I mean మార్కెట్లో అయితే ఎక్కువ కాస్ట్ ఉంటాయి. నేను ఎక్కువ మా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను అనమాట, గుంటూరు సైడ్ వెళ్ళినప్పుడు. ఇక్కడ 10 రూపీస్ ప్యాకెట్స్ అలా అమ్ముతారు, మందార పూలు అలాంటివి. అది మార్కెట్లో దొరకవు కాబట్టి, మాకు దగ్గరున్న మార్కెట్లో దొరకవు కాబట్టి నేను ఈ మందార పూల కోసము, వైట్ ఫ్లవర్స్ అలాంటి చిన్న చిన్న వాటి కోసం నేను బయటకు వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. మార్నింగ్ వెళ్ళాను నేను, మా వారు వెళ్ళాము. పాప త్వరగా లెగిస్తే మేము తీసుకెళ్తామండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము 7 are 7:30కి వెళ్ళేటట్టయితే పాప నిద్రపోతూ ఉంటుంది, సండే కాబట్టి. సో అంటే హాలిడే అయితే లేట్గా లేపుతాం అనమాట కొంచెం. అందుకని నేను హాఫ్ అన్ అవర్ వెంటనే మా ఇంటికి దగ్గరే ఈ ఫ్లవర్స్ అమ్మేది కూడా. సో తను డీప్ స్లీప్లో ఉంటుంది కాబట్టి మేము వెంటనే బయటికి వెళ్ళి వచ్చేస్తామన్నమాట, తాళం వేసేసుకొని. అంటే I mean తను లెగిస్తే మాకు ఫోన్ చేసేటట్టే మొబైల్ కూడా పెడతాం. మేము ముందు చెప్పే ఉంచుతాము, మ్యాక్సిమం రేపు మార్నింగ్ వెళ్ళాల్సి వస్తుందేమోనమ్మా, లేస్తే భయపడకు అన్నట్టు మేము చెప్తామన్నమాట. సెల్ ఫోన్ ఇంట్లోనే ఉంటుంది అట్లా అని. ఇంకా నేను అష్టోత్తరాలకి అన్నిటికీ రెడీ చేసుకోవటం కోసం అమ్మవారిని ఫస్ట్ చెప్పాను కదండి, రకరకాల పూలతో నేను డెకరేట్ చేస్తానన్నమాట. నెక్స్ట్ అష్టోత్తరాల ప్యాకెట్ మాత్రమే ఒకటి సపరేట్గా పెట్టుకుంటాను. అవి లాస్ట్లో డెకరేట్ చేసిన తర్వాత, దీపాలు వెలిగించిన తర్వాత అష్టోత్తరాలు చేసుకుంటానన్నమాట. సో ఈరోజు దివాళీ కాబట్టి ఒక 3 ప్రమిదలు ఎక్స్ట్రా పెట్టుకున్నాను నేను. చిన్న మట్టి ప్రమిదల్లో పెట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టానన్నమాట. ఇంకా నేను చేసిన తర్వాత కొంతసేపు వీడియోని తీస్తానండి, ఒక షార్ట్స్లోకి పెట్టాలి కాబట్టి షార్ట్స్ కోసం కూడా ఒక వీడియో తీస్తానన్నమాట.
సో ఫెస్టివల్స్ టైం అప్పుడు మాత్రం మ్యాక్సిమం అలసిపోతామండి. ఎందుకంటే మార్నింగ్ క్లీనింగ్ అన్నీ చేసుకొని మనం పూజ చేసుకొని డెకరేట్ చేసుకొని అంతా టైంకి చాలా టైం పడుతుంది. ఈరోజు మా పని వాళ్ళు కూడా ఇంట్లో చిమ్మలేదనమాట. సో నేను అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇల్లు తుడిచి బయట ముగ్గు వేయటం కోసం బయట పోర్టికో కూడా తుడిచి అంతా చేసేటప్పటికి లేట్ అయిపోయింది. అంటే టైం పట్టిందనమాట. లేట్ అవటం అంటే చాలా టైం పట్టింది నాకు. సో ఈ డెకరేషన్ కూడా చాలా టైం పడుతుంది నాకు. అండ్ కొంచెం అలసిపోయాను అనమాట. నిన్నటి నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు నాకు. సో నెక్స్ట్ అష్టోత్తరాలు ఈ పింక్ కలర్లో వాటితో చేసుకున్నానండి. అది సైడ్గా వేసుకున్నాను అనమాట. చెప్పాను కదా, అవి కూడా నీట్గా స్ప్రెడ్ చేసి వేస్తాను అమ్మవారికి అందంగా కనిపించడం కోసం. ఆవిడ్ని అందంగా చూడటం కోసమే నేను పూలన్నీ పెడతానండి. నాకు అలా పూలతో ఎక్కువ అమ్మవారిని అంటే లేకుండా నాకు అసలు చేసినట్టు అనిపించదు. అందుకని నేను ఇష్టంగా కొనుక్కున్నాను ఈ ఐడల్. నేను మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. కల్లోకి వస్తుంది కానీ ఏంటి నాకు అమ్మవారు నేను ఎంత ప్రయత్నించినా అమ్మవారి ఫేస్, అమ్మవారి ఐడల్ నాకు దొరకట్లేదు. నాకు తెలిసిన మా ఫ్రెండ్ చెన్నైలో ఉంటుంది, తనకు కూడా చెప్పాను. తను వెళ్ళి నాకు వీడియో కాల్స్ చేసేది, అక్క ఇది బాగుందా అది బాగుందా అంటూ. కానీ ఏమీ నచ్చేది కాదనమాట. ఎందుకో ట్రై చేసినా కూడా అమ్మవారు వచ్చేవాళ్ళు కాదు. కానీ శ్రావణ శుక్రవారాలు ఈ ఇయర్ మాత్రం నేను అనుకొని పట్టుబట్టి, నాకు తెలీదు నువ్వు నా దగ్గర రావాలి అంటే నేను అనుకుంటున్నాను, నాకు కావాల్సిందే అనుకున్నాను. ఏమో తెలియదండి, వెళ్ళిన షాప్లో <clears throat> నాకు దొరికింది, ఎలాగైనా కొందాం అనుకున్నాను. సో ఇంక అప్పటి నుంచి నేను అమ్మవారిని ఇలా డెకరేట్ చేసుకుంటూ ఆవిడ ఏంటో నాకు అలా డెకరేట్ చేసి పూలతో అలంకరిస్తే నాకు ఏంటో మా ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. సో అలా మార్నింగ్ అంతా అయిపోయింది. ఈరోజు ఈ వీడియో అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, అంటే I mean morning పూజ నుంచి ఈవినింగ్ 3 దాకా చేసుకునేవన్నీ నేను మీకు చూపిస్తున్నాను. సడన్గా పెద్ద వర్షం, మాకు 3 డేస్ నుంచి ఫుల్ వర్షాలండి. వస్తుంది ఆగిపోతుంది, మళ్ళీ వస్తుంది అట్లా. ఇప్పుడైతే చాలా పెద్ద వర్షం పడింది. బయట నేను పొద్దున్న తుడుచుకొని ముగ్గులు వేసుకున్నాను, అవన్నీ పోయినవి. సో నెక్స్ట్ పాప మళ్ళీ నేను కొంచెం పవర్ నాప్ వేసి లేసే టైంకి ఇదేదో క్రాఫ్ట్ చేసుకుంది. ఇంకా వీడియో తీస్తాను, తను ఏది చేసినా నేను వీడియో తీస్తానండి. అంటే వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది కదా, మా మమ్మీ కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నారనుకుంటారు కదా. సో అందుకని నేను ప్రతిదీ తను నాకు గుర్తుగా ఉండటం కోసం కూడా వీడియో తీసుకుంటాను. ఒక చిన్న క్రాఫ్ట్ అంటే అది దివాళీ స్టాండ్ లాగా, I mean దీపం స్టాండ్ లాగా చేసుకుంది. ఒక స్క్వేర్ బాక్స్ అంటే దీపం షేప్ లాగా పెట్టుకొని లోపల దీపం పెట్టిందనమాట. సో అది నాకు చూపిస్తుంది. పైన ఏమో హ్యాపీ దివాళీ అని రాసింది. బై మిస్టేక్ పట్టుకునే లోపు నా స్పెక్ట్స్ ఇవన్నీ కింద పడిపోయినవి. ఇంకా కింద పెట్టి చూడు నాన్న అని చెప్పాను. ఇంకా తర్వాత బయట నా దగ్గర పాట్ స్టాండ్ ఒకటి ఉంటుంది, చిన్న పాట్ స్టాండ్. సో దాన్ని ఏదన్నా డెకరేట్ చేద్దాంలే అనుకొని నేను ఇంకా నా దగ్గర ఉన్న ప్లాస్టిక్ గార్లాండ్ ఉంటే దాన్ని చుట్టి డెకరేట్ ముందుగానే చేస్తున్నానండి. మళ్ళీ ఈవినింగ్ టైం అప్పుడు మనకి పూజ, ఈ క్రాకర్స్ ఇవన్నీ టైం పడుతుంది కదా, అందుకని నేను ముందే జస్ట్ అరేంజ్ చేస్తాను. ఆయిల్ అప్పుడే పోయిననమాట. ఆ టైంకి ఒక 10 మినిట్స్ కూడా నాకు టైం కలిసి వచ్చింది కదా అని నేను ఇలా ముందుగానే అరేంజ్ చేసుకుంటాను ఖాళీ ఉన్నప్పుడు. నాకు అసలు ఖాళీ అనేది చాలా తక్కువ ఉంటుందండి. అందరూ ఏదో ఖాళీ ఉందనుకో, ఎందుకు ఫాస్ట్గా చేసుకుంటానంటే నాకు టైం ఉండదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేసుకుంటాను. అండ్ నాకంటూ కొంచెం స్పేస్ టైమ్స్ పెట్టుకుంటానన్నమాట. సో కొంచెం ఖాళీగా ఉన్నానని నేను ఇంకా బయట అంతా అరేంజ్ చేసుకున్నాను. ఆ బయట పెట్టిన దగ్గర వర్షం పడుతుందని చెప్పాను కదండి. సో అందుకని మళ్ళీ అమ్మవారిని తీసుకొచ్చి నేను లోపల టేబుల్ మీద పెట్టాను. సో నీట్గా ఉంటుంది. కింద మనకి టేబుల్ మ్యాట్ ఉంటుంది కదా, అది కూడా వేసి ప్రమిదలది అంతా స్టాండ్, అమ్మవారి స్టాండ్ అన్నీ పెట్టాను అనమాట. ఇంకా 4 ప్రమిదలు మిగిలినవి ఈసారి, అందుకని అవి అమ్మవారి పక్కన, I mean ఆ ప్రమిదల స్టాండ్ పక్కన మళ్ళీ చిన్న చిన్నగా ఒక 4 సైడ్స్ పెట్టాను. ఇలా పువ్వులు వేసి డెకరేట్ చేశాను అనమాట. సో ఇలా కొంచెం కొంచెం టైం పడుతూ, అంటే టైం చేసుకుంటూ నేను అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఒత్తులు వేసేసాను. ఆయిల్ మాత్రం అప్పుడే వేయట్లేదండి, పాప తిరగటం ఇవన్నీ హడావుడి అయిపోయింది, కింద పడేస్తుందేమోనని నేను వేటికి ఆయిల్ మాత్రం పోయలేదు. జస్ట్ వీటి ఒక్కదానికే ఒత్తులు కూడా పెట్టాను. అండ్ then ఈ చిన్న గార్లాండ్ ఉంటే ఈ గార్లాండ్ చుట్టూ, I mean అదే అమ్మవారి చుట్టూ అంతా అరేంజ్ చేశాను అనమాట. ఇప్పుడు దాకా ఈ గార్లాండ్తో పాప నేను ఆడుకుంటా ఉన్నాము. ఎగరేసుకొని ఎవరి హెడ్ మీద పడుతుందో అట్లా అనమాట. అలా ఆడుతూ నేను ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఇలా డెకరేషన్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఏమేం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇది morning vlog, morning start చేసినట్టు 3 o'clock వరకు చేసినటువంటి వర్క్స్ అన్నీ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఈవినింగ్ దివాళీ ఈవినింగ్ వ్లాగ్ కూడా చేసి పెడతాను మీకు.